ముఖాన్ని కలిగిన మా దేవా, మీకు స్తుతులు. అగ్ని జ్వాలల వంటి నేత్రములు, అపరంజిమయమైన పాదములు కలిగిన దేవా, మీకు స్తోత్రాలు.
స్తోత్రం,
ధవలవర్ణుడవు, రత్నవర్ణుడవు, పదివేలలో అతి సుందరుడవు, అతి మనోహరుడవు, అతి కాంక్షణీయుడవు.
స్తోత్రం, స్తోత్రం.
అయ్యా, నీకు స్తోత్రం, స్తోత్రములు, స్తోత్రములు.
జీసస్.
యెహోవా ఇస్సాకు ఇశ్రాయేలుల దేవుడు, మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు.
స్తోత్రం,
అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడవైంది కెరూబుల మధ్యలో, సెరాపుల మధ్యలో, కోట్లాది పరిశుద్ధులతో యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు అని కొనియాడబడుతున్న మహా పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఇదిగో నా తండ్రి, నీవు సొలొమోను దేవాలయములో నీ మేఘాలు దిగితే యాజకులు వణుకుతున్నారు. మోషే కాలంలో మీరు వేం చేయగా ధూమము లేస్తూ ఉంది నాయన.
Jesus. Glory.
సముద్రాల పైన నడిచి సముద్రాలకు సరిహద్దులను వేసిన వాడు, మీకు స్తోత్రం, స్తోత్రాలు, స్తోత్రములు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయ్యా, మీకు వందనాలు అయ్యా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు.
Jesus. Jesus.
ఎడారి త్రోవలోనే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపినా, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. ఎడారి త్రోవలోనే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపినా, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా.
సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక. నా ధైర్యము నీవేగా.
ఆమేన్.
నీ మహిమలు తరంగపు పొంగులు నీ బలములు సర్వశక్తులు నీ కీర్తియే ప్రకటించుచున్నవిగా. వేలాది ధ్వనులన్నీ నీ మహిమలు, తరంగపు పొంగులు నీ బలములు, సర్వశక్తులు నీ కీర్తియే ప్రకటించుచున్నవిగా.
ప్రతి క్షణము.
నిన్ను స్తుతించిన ప్రతి క్షణము నూతనంగా బ్రతుకుతున్నామయ్యా. నిన్ను స్తుతించిన ప్రతి క్షణము నూతనంగా మన ధైర్యాన్ని నూరిపోస్తున్నావయ్యా.
ఆమేన్.
నిన్ను స్తుతించిన ప్రతి క్షణము మన నూతనంగా ఆశలను నింపుతున్నావయ్యా. నిన్ను స్తుతించిన ప్రతి క్షణము నూతనంగా అయ్యా మన విశ్వాసాన్ని నింపుతున్నావయ్యా. నిన్ను స్తుతించిన ప్రతి క్షణము మరలా బ్రతుకుతున్నామయ్యా, మరలా బ్రతుకుతున్నామయ్యా. మా అయ్యా నీకు స్తోత్రాలు. మా సమస్యలు మమ్మల్ని చంపివేస్తుంటే, మా అనారోగ్యాలు మమ్మల్ని చంపివేస్తుంటే, వేదన బాధలు అయ్యా సునామీల వంటి మమ్మల్ని కబలించి వేస్తుంటే, మిమ్మల్ని స్తుతించిన ప్రతి క్షణము మాలో నూతనంగా మీ ధైర్యాన్ని నింపే దేవుడు, అయ్యా నూతనంగా నీ ఆత్మశక్తితో, నీ ఆత్మశక్తితో, శక్తితో కాదు, బలముతో కాదు, నా ఆత్మతో దీన్ని చేస్తానన్న దేవుడు అయ్యా మీ ఆత్మశక్తితో మందరిని తాకుతున్నది.
Jesus. Amen. Jesus. Hallelujah.
ఆమేన్ యేసయ్యా.
మందరిని ఇక్కడ ఈ మందిర ప్రాంగణంలో నిలబడి ఉన్న ప్రతి ఒక్క సహోదరుని దుఃఖము మీకు తెలుసు, ప్రతి ఒక్క సహోదరుని కన్నీళ్ళు మీకు తెలుసు. అయ్యా నీకు వందనాలు. మరి కన్నీటిని తుడవడానికి దిగి వచ్చావు ఈరోజు, నీకు వందనాలు. మరి గాయపడిన మనసులు తాకడానికి దిగి వచ్చావు. ఈ ఆరాధనలో ఈ మందిరం అంతటిని కూడా మీ మహిమతో నింపినందుకు, మీ దూతల సంచారముతో
ఆమేన్.
Glory.
నింపినందుకు వందనాలు.
వందనాలు యేసయ్యా.
మేమే పాటి వారమయ్యా, ఈ గడ్డి పువ్వులను పట్టుకుంటున్నావు, నీటి బుడగలను కాపాడుకుంటున్నావు.
Jesus. Jesus. యేసయ్యా నీ స్తోత్రం.
మా మధ్యలో సంచరించినందుకు వందనాలు, మాలో దిగి వచ్చినందుకు వందనాలు.
వందనాలు. స్తోత్రం.
నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ ఈ కొద్ది స్తుతి ఆరాధనను మా తండ్రి యేసు నామములో సమర్పిస్తున్నాము తండ్రి.